Where is the Honourable Chief Minister Shri Nara Chandrababu Naidu garu P four అనే విధానాన్ని మన రాష్ట్రంలో ప్రత్యేకంగా ఒక గేమ్ చేంజర్ లాగా ఆ విధానాన్ని ప్రకటించారు. మరి గతంలో మనం P P P model, public private partnership అని చెప్పేవాళ్ళం. మరి వారి బ్రెయిన్ చైల్డ్ పీ ఫోర్ అంటే public private also people's participation అనేది మన జిల్లాలో మొదటగా ఆయన పీ ఫోర్ని విజయవాడ నుంచి లాంచ్ చేసిన తర్వాత మన జిల్లాలో మొట్టమొదటి ఆనరబుల్ సీఎం ప్రోగ్రాంలో చిన్న కొత్త గొల్లపాలెం చినగంజాం మండల్లో దాని విధి విధానాల్ని స్వయంగా ఆయనే ప్రజలందరికీ, రాష్ట్ర ప్రజలందరికీ తెలిసేలాగా చేయటం, దాని మీద దానికి సంబంధించినటువంటి ప్రొసీజర్ అంతా కూడా మనకి తెలియడం అనేది జరిగింది. దాని ప్రకారంగా మనకు మరి ఈరోజు రాష్ట్రం అంతా కూడా అన్ని జిల్లాల కలెక్టర్లు, అన్ని జిల్లా యంత్రాంగం పీ ఫోర్ విధానాన్ని మనము పాటిస్తూ ముందుకు తీసుకొని వెళ్తూ ఉన్నాం. మరి ఆ విధానంలో మనం చూసుకున్నప్పుడు మన దగ్గర ఉన్నటువంటి ఆల్రెడీ ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి డేటా ప్రకారంగా సమాజంలో అట్టడుగున ఆర్థికంగా అట్టడుగున ఉన్నటువంటి అత్యల్ప ఆదాయ వర్గాలను ఒక టెన్ పర్సెంట్ పీపుల్ని తీసుకోవడం జరిగింది. ఆ పది పర్సెంట్ పీపుల్ని కూడా మళ్ళీ మనం డోర్ టు డోర్ సర్వే చేసి స్టిక్ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ చేసి గ్రామ సభల్లో కూడా వాటిని ఫిల్టర్ చేసుకొని చేయడం జరిగింది. ఆ రకంగా చూసుకున్నప్పుడు మనకు జిల్లాలో అరవై రెండు వేల కుటుంబాలు అత్యల్ప ఆదాయ వర్గం కలిగినటువంటి అట్టడుగున్న టెన్ పర్సెంట్ కుటుంబాలు ఆ విధంగా రావడం అనేది జరిగింది. మరి ఈ అరవై రెండు వేల కుటుంబాలకి మనము చేయూతను అందించి వాళ్ళని హ్యాండ్ హోల్డ్ చేస్తూ, మెంటార్ చేస్తూ వాళ్ళని ఆర్థికంగా, సంక్షేమ పరంగా, చదువు పరంగా అనేక సామాజిక అంశాల్లో ముందుకు తీసుకొని రావడం అనేది లక్ష్యం. ఆ రకంగా చూసుకున్నప్పుడు మరి వాళ్ళని ఎవరైతే చేయూతనిస్తారో, ఎవరైతే మెంటరింగ్ చేస్తారో, ఎవరైతే వాళ్ళకి మార్గదర్శకత్వం చేస్తారో వాళ్ళనే మనం మార్గదర్శులు అని పిలుస్తున్నాం. ఆనరబుల్ సీఎం గారే వీళ్ళని నిరుపేద అత్యల్ప ఆదాయ వర్గాల్ని బంగారు కుటుంబాలుగా నామకరణం చేస్తూ వాళ్ళకి మార్గదర్శకం చేసే వాళ్ళని మార్గదర్శులు అని చెప్పి నామకరణం చేశారు. మరి మార్గదర్శులు అనేవాళ్ళు ఎవరై ఉండాలి అని అన్నప్పుడు కనీసం వాళ్ళ నెట్ వర్త్ పర్ యానం యాభై లక్షలుగా కలిగి ఉండాలి అని చెప్పి చెప్పారు. నెట్వర్త్ అంటే వాళ్ళ యొక్క ఖర్చులు పోను వాళ్ళ ఆదాయం.
అదేవిధంగా మరి మనం జిల్లాలో ఆ ప్రోగ్రామ్ని మరింత చురుగ్గా ముందుకు తీసుకొని పోవడం కోసం మనం ఏం ఆలోచించామంటే గెజిటెడ్ అండ్ అబోవ్ అధికారులను కూడా మనం ఇందులో భాగస్వాముల్ని చేద్దాము అని అనుకున్నాం. మరి ఎందుకంటే గెజిటెడ్ అండ్ అబోవ్లో ఉన్నటువంటి అధికారులకి ప్రభుత్వ స్కీములన్నీ తెలుసు, ప్రభుత్వ యంత్రాంగంలో భాగస్వాములు కూడా కాబట్టి ఏ కుటుంబాలనైతే వాళ్ళు అడాప్ట్ చేసుకుంటారో వాళ్ళకి ఎటువంటి గైడెన్స్ ఇవ్వడానికి, ప్రభుత్వ స్కీములతో వాళ్ళకి లింక్ చేయడానికి, ప్రభుత్వ స్కీముల్ని వాళ్ళకి అప్లై చేయడానికి కానీ, అనేక విధాలుగా చదువు విషయంలో కానీ, అదేవిధంగా ఇతర సహాయాల్లో కూడా పూర్తి స్థాయిలో మద్దతు ఉంటుంది అని చెప్పి ఆ విధంగా కూడా మనము వాళ్ళందరినీ కూడా దీంట్లో భాగస్వాముల్ని చేశాం. అదేవిధంగా మరి బ్యాంకర్స్ కూడా ఉన్నారు. మనకు మన జిల్లాలో మూడు వందల మంది అట్లీస్ట్ బ్యాంక్ మేనేజర్ ఆ పై స్థాయిలో ఉన్న అధికారులు ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఇందులో భాగస్వాములను చేస్తూ లైవ్లీహుడ్ స్కీముల విషయంలో కూడా చేయూతనివ్వడానికి బాగుంటుందని మనం వాళ్ళని కూడా ఇందులో పొందుపరిచాం. మరి ఈ రకంగా చూసుకున్నప్పుడు సుమారుగా ఆరు వేల మంది వరకు మార్గదర్శుల్ని మనం ఎంపిక చేశాం. వాళ్ళందరికీ కూడా మనము ఈ బంగారు కుటుంబాల్లో ఉన్నటువంటి వాళ్ళని ఐదుగురిని పదిగురిని వాళ్ళకి ఏదైతే వాళ్ళకు తోచినంత మందిని సాయం చేసే విధంగా వాళ్ళని దత్తత తీసుకునేలాగా మనం ఏర్పాట్లన్నీ చేశాం. దీని గురించినటువంటి పోర్టల్లో ఈ వివరాలన్నీ కూడా ఉన్నాయి. ఇంకా ఎవరైనా ఉత్సాహంగా మార్గదర్శకులుగా మారాలనుకుంటే పోర్టల్లో నమోదు చేసుకోవచ్చు. అదేవిధంగా బంగారు కుటుంబాల వాళ్ళకి మనము సహాయం చేసేటువంటి విషయం గురించి ఇప్పుడు మాట్లాడితే, ఇప్పటి వరకు మనము బంగారు కుటుంబాలని గుర్తించడం, మార్గదర్శకుల్ని గుర్తించడం వరకు బాగానే ఉంది. కానీ సహాయం చేసేటువంటి విషయంలో, దీన్ని ఫీల్డ్ లెవెల్లో పూర్తి స్థాయిలో ఇంప్లిమెంట్ చేసేటువంటి విషయంలో మనం ఇంకా ప్రారంభ దశలోనే ఉన్నాం. మరి ఆ రకంగా చూసుకున్నప్పుడు మరి ఇటీవల మనము ఒక పిల్లవాడిని కూడా మనం దత్తత తీసుకొని ఇంజనీరింగ్ ఫీజు కట్టి చేర్పించడం జరిగింది. ఆయన ఇంజనీరింగ్లో తల్లిదండ్రిని కోల్పోయినటువంటి అబ్బాయి. మరి ఇంకొంతమంది మార్గదర్శులు ఆనరబుల్ సీఎం గారి ప్రోగ్రాం చేసిన విలేజ్లో కూడా సహాయ కార్యక్రమాలు చేయడం జరిగింది. మరి ఈ రోజున పెద్ద ఎత్తున మన డిఆర్డిఏ డిపార్ట్మెంట్ తరఫున మనము చాలామందికి ఆర్థికంగా సహాయం చేస్తూ ఉన్నాం. వాళ్ళు ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళకి ఏదైతే గ్యాప్ ఫండింగ్ ఉంటుందో అది కూడా ఇల్లు కట్టుకునే వాళ్ళకి చేస్తున్నాం. అట్లానే ఫీజులు కట్టుకోలేని పరిస్థితి ఉన్న వాళ్ళకి ఆ డబ్బులు కూడా మనం సహాయం చేస్తూ ఉన్నాం డిఆర్డిఏ డిపార్ట్మెంట్ సైడ్ నుంచి. అట్లానే హియరింగ్ ఎయిడ్ అంటే ఎవరైతే మరి వినికిడి శక్తి కోల్పోయి వాళ్ళు ఆ వినికిడి పరికరాలను కొనుక్కోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారో వాళ్ళందరినీ కూడా మనము ఆ వినికిడి పరికరాల్ని మనమే మనం కొని వాళ్ళకి ఈరోజు ఉచితంగా పంపిణీ చేస్తూ ఉన్నాం. అట్లానే ఎవరైతే నడవలేని పరిస్థితుల్లో ఉన్నారో వాళ్ళ ఇబ్బందులు, వాళ్ళకు ఉన్నటువంటి శారీరక ఇబ్బందుల్లో అలాంటి దివ్యాంగులకి బ్యాటరీతో ఎలక్ట్రికల్ పవర్తో నడిచేటువంటి ఆ సైకిళ్ళను కూడా, ఆ ఆటో సైకిల్స్ని కూడా వాళ్ళకు మనం ఇవ్వబోతూ ఉన్నాం. సో ఈ రకంగా మనము ఈ రోజున పెద్ద ఎత్తున చాలామందికి నిజమైన మన ముఖ్యమంత్రి గారు చెప్పినటువంటి మార్గంలో నిజమైన సహాయాన్ని ప్రాక్టికల్గా ఈరోజు మనం చేయబోతున్నాం. దీన్ని మీరందరూ కూడా జిల్లా యంత్రాంగం, ఇక్కడ వీసీలో ఉన్నటువంటి డివిజనల్ ఆఫీసర్లు, మండల్ లెవెల్ ఆఫీసర్లు, విలేజ్ లెవెల్ ఆఫీసర్లు, ఇక్కడున్న జిల్లా అధికారులు అందరూ కూడా మనం దీన్ని ఒక ప్రారంభంగా తీసుకొని ఒక ఒక గొప్ప జర్క్ మూమెంట్ లాగా మనం దీన్ని ఒక గొప్ప ప్రారంభంలాగా తీసుకొని మనందరం కూడా డెడికేటెడ్గా ఇకపై నుంచి మనం మన సైడ్ నుంచి చేయాల్సినవి, ఇతర మార్గదర్శకుల్ని ఎంపిక చేసే విషయం, వాళ్ళ ద్వారా సహాయాన్ని చేయించే విషయం, గవర్నమెంట్ స్కీములతో లింక్ చేసేటువంటి విషయం, అన్ని విషయాల్లో కూడా మనము ఆనరబుల్ ముఖ్యమంత్రి గారి మనసులో ఉన్నటువంటి ఈ ప్రోగ్రామ్ని, వారు డిజైన్ చేసినటువంటి ప్రత్యేకమైన ప్రోగ్రామ్ని ఇది ఒక గేమ్ చేంజర్గా భావించుకుంటూ దీన్ని ఒక మనం సీరియస్గా స్పీడ్గా దీన్ని మనం ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి అవసరం ఉందని మీ అందరికీ కూడా నేను ఈ సందర్భంగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను. అట్లానే ఇక్కడికి వచ్చినటువంటి మీడియా మిత్రులందరికీ కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే, దీనికి మనం ప్రజల్లో కావాల్సినంత పాజిటివ్ పబ్లిసిటీ చేయడం వల్ల మిగతా వాళ్ళు కూడా దీంట్లో భాగస్వాములు అవుతారు, వాళ్ళకి ఇది జరుగుతుంది. అట్లనే ఈరోజు ఎవరైతే దీంట్లో లబ్ధి పొందబోతున్నారో వాళ్ళందరికీ కూడా నా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. Thank you. Very good. ఓకేమా, రైట్, ఓకే ఓకే.
అరుణ గారు వ్యాపారం నిమిత్తం సార్.
రామ్మా,
ఇది మన మన మహిళా సమాఖ్య నుంచి శాంక్షన్ చేసి ఇస్తున్నాం సార్.
మహాలక్ష్మి దగ్గరకు రా.
దమ్ కరిష్మా సార్, లక్ష రూపాయలు.
కరిష్మా, ఎన్ని లక్ష రూపాయలు ఏం చేస్తావు?
ఎన్ని
రైట్, చూడు అక్కడ చూడు. ఓకే, చేపల వ్యాపారం చేస్తావు.
చేపల బేరం చేస్తాను.
ఓకే, పట్టుకో, చెక్
ఉండటానికి ఇల్లు లేదని పడిపోయి.
తోట కనకమ్మ, తోట
తీసుకో. అప్పు తీరుస్తావు. ఓకే, తీసుకో. రైట్ అమ్మా.
సింగోతు లక్ష్మి,
ఈ లక్ష రూపాయలు ఏం చేస్తావమ్మా?
మేరీ ఎవరు? మేరీ
వ్యవసాయానికి. దేనికి వాడతావు డబ్బుని? వ్యవసాయంలోనే వాడతావు. ఓకే, పట్టుకో. రైట్ అమ్మా, ఇది తీసుకో.
మేరీ వీరు.
పాటు సార్ మన సార్ పద్మ.
ఈ రెండు కలిపి ఒకటా?
రెండు కలిపి ఒకటి, రెండు.
ఓకే, దగ్గరికి రామా.
పద్మ.
ఈ రోజు నుంచి వినపడుతుంది, ఇంకా ఇవాళ నుంచి వినిపిస్తుంది నీకు.
ఇంకోటి వెంకట శేషమ్మ, వెంకట శేషమ్మ.
పట్టుకో. ఓ, దాన్ని లోపల సెట్ చేయి.
ఇన్స్ట్రుమెంట్.
సరే, రేపటి నుంచి విందాం, బాగా వింటావు. Okay, right right.
మూడో పేరు.
వినపడదు.
ఇది పెడితే వినపడుతుంది ఇంకా. ఓకే, మీకు వినపడటం లేదా?
ఇంకోటి మనకి
ఓకే అమ్మా, రైట్.
వెంకటరెడ్డి గారు.
ఓకే, ఇది పెట్టండి. జాగ్రత్త, గేర్లు ఏం లేవు కదా? ఓహో, జాగ్రత్త, నువ్వు వెనక్కి వెళ్ళు, వాళ్ళు పడిపోతారు. అయిపోయిందా? సో నో సౌండ్, ఎలక్ట్రికల్ కదా, మెల్లగా వెళ్ళండి. చాలే. చలో, రైట్, అంతే కదా? ఓకే. గ్రౌండ్లో పెడుతున్నావా? అదేదో పీకి అంటుంది.
సౌండ్.
ఇంకా.